అయ్యో భగవంతా, నేను వండిన అన్నమే నచ్చలేదు, నేను వండిన కూరే నచ్చలేదు, జంగమయ్య అన్నం తింటలేడా అని. అయ్యా ఓ జంగమయ్యా, నేను వేసినన్నా నీ అన్నం కలుపుతున్నావు గాని అన్నం ఉదీతలేవు, నోటి కాడ పెడతలేవయ్యా. నేను అన్ని నా కూర నచ్చలేదా, నేను అన్ని నా బువ్వ నచ్చలేదా, నీకేమైందో, నీకు వచ్చిన బాధలయ్యా ఓ నాయనా, నీకు వచ్చిన బాధలయ్యా ఓ నాయనా, నీ బాధ నాతోని చెప్పు ఓ నాయనా, నీ బాధ నాతోని చెప్పు ఓ నాయనా.
నా బిడ్డరావు సత్యవతి నా బిడ్డ, నేను చెప్పేటి మాటలమ్మా నా బిడ్డ, నువ్వు చెవునందు పెట్టరాదే నా బిడ్డ. బిడ్డ సత్యవతి, ఓ సీనన్న పోతున్నావా పెద్ద మనిషి? సత్యవతి, అయితే నా బువ్వ నచ్చలేదా, నా కూర నచ్చలేదా, మీ భార్య అంటినట్టు లేదా అని నన్ను అంటున్నావా?
ఆ ఆ ఆ ఆ
బిడ్డ, అన్నం తిందామని మా ఉన్నది కానీ ఒక్క మాట
ఆ తండ్రి ఏ మాటనయ్యా?
బిడ్డ సత్యవతి, మరి శంకరుడి ఉపాయం ఎవరికి దొరకదట. నేను అన్నం తింటా గాని అన్నము తింటా గాని తినాలంటే నాకు ముదముతోని మూడు కోరికలిత్తనా అని నా చేతుల చెయ్యెత్త బిడ్డ సత్యవతి,
ఆ ఆ ఆ ఆ
నా చేతుల బిడ్డ సత్యవతి,
నా చేతుల చెయ్యెత్త బిడ్డ సత్యవతి,
నా చేతుల చేయత బిడ్డ సత్యవతి,
ఈ అన్నమూలు నేను తింటా సత్యవతి,
అన్నమూలు నేను తింటా సత్యవతి,
ఇక లేకపోతే కన్న బిడ్డ సత్యవతి,
లేకపోతే కన్న బిడ్డ సత్యవతి,
నీ అన్నము నా కద్దు బిడ్డ సత్యవతి,
అన్నము నాకు అద్దు బిడ్డ సత్యవతి,
నీ సున్నము నా కద్దు బిడ్డ సత్యవతి.
అన్నము నాకు అద్దు బిడ్డ సత్యవతి.
అయ్యో రమణ రామల్ల రామ రామ రామ,
రామ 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 రామ
ఆ కన్న తల్లి సత్యవాది ఓ దేవుడు,
అన్న తల్లి సత్యవతి ఓ దేవుడు,
గుండెలకు బెల్లవానే నారాయణ,
ఏ గుండెలకు వెళ్ళవాడే నారాయణ,
తల్లి గౌరు వెళ్ళవానే ఓ దేవుడు,
ఏ కార్యాలు చల్లవాడే ఓ దేవుడు,
నల్లగొండ వలిగినది నారాయణ,
ఏ నల్లగుండ వలిగినాది నారాయణ,
అయ్యో నలుగురు ఓ దేవుడు,
ఏ నాలుగు భాగాలు వాయే ఓ దేవుడు,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
ఏ అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నువ్వు ఎంత వాడు అలిగినావు ఓ నాయనా,
ఏ ఎంత
ఇప్పుడు నా మాటలయ్యా జంగమయ్యా,
ఇక ఇప్పుడు నా మాటలయ్యా సంగమయ్యా,
నీ నోటికెట్ల వచ్చనే జంగమయ్యో.
ఇక నోటికెట్లా వస్తలే సంగమయ్యో.
అందుకే అందరూ ఓ తల్లులాల ఓ తల్లులాలా, ఏ మానవునికైనా గాని అన్నం పెట్టినాక అన్నం మీదికెళ్ళి లేపినట్టయితే వంద మంది బ్రాహ్మణులను చంపినా పాపకము తాకుతుందాటనే అవ్వా. నమ్మిందిగా తల్లి సత్యవాసి నాశనమైపోతున్నదవ్వా. అయ్యా జంగమయ్య, నువ్వు మూడు కోరికలు అన్నవయ్యా. మూడు కోరికలు కాదు తండ్రి, ముప్పై కోరికలు కాదు, మూడు వందల కోరికలు కోరుకో, లేదనకుండా కాదనకుండా నీ చేతిలోన పెడతానయ్యా జంగమయ్యా.
నీ చేతిలోనే పెడతానయ్యా సంగమయ్యా,
నీ చేతుల చేయత ఉన్నా జంగమయ్యా,
నీ చేతిలో ఉన్నా సంగమయ్యా,
అని నీవు లేదా అని వలకబోనే జంగమయ్యో.
నేను లేదని వరగోనే సంగమయ్యా.
బిడ్డ సత్యవతి, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు వందల కోరికలంటిత్తనా అని
ఏం కావన్న కోరుకో,
శంకరుని చేతుల చెయ్యేసింది ఆ సత్యవతి.
సపోర్ట్ కొట్టురి,
ఆగో సత్యవతి ఎప్పుడు చేతుల చెయ్యేసనో ఆగో గప్పుడు శంకరుడు చూసిండు. ఓ బిడ్డ సత్యవతి, సర మంచిది అన్నాడు. కొడుకులాల మీరు తినమన్నాడు. నూరు మంది కొడుకుల కన్నం పెట్టి కొడుకులను గలవ దాటించి అటేటు వేయడంత అంత దూరం చేసిండు తల్లులాలో.
సపోర్ట్ కొట్టురి.
నా వరుస పట్లు కొట్టమంటే ఒక్కరన్న కొడతలేరే. ఆగో ఎల్ల రేపు నవ్వ తెల్ల తెల్ల దోతులు కట్టుకొని తెల్ల తెల్ల అంగీలు వేసుకొని బల్లలెక్కి నీతి కథలు చెప్తా అంటే వాళ్ళు దేక్తనే లేరు. ఓ కాలం మారింది, కంప్యూటర్ యుగం అయింది.
ఆ ఆ ఆ
వెనకటి రోజులు కాదు, వెనకటి దినాలు కాదు. చేతికొక్క పలక సెల్లు తేలింది, గోడకొక్క పలక టీవీ తేలింది. అరవై ఏండ్ల ముసలవ్వ కానుంచెలు మొదలు పెడితే ఆరేండ్ల పిల్లగాని దాకా పలక సెల్లులు పట్టుకొని దొబ్బుడే దొబ్బుడు.
ఆ
ఓ యూట్యూబ్లాట, వాట్సాప్లాట, ఇన్స్టాగ్రాములాట, ఇక దొబ్బి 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 వెనకట్నాట అరవై ఏళ్ళ ముసలోళ్ళకు కూడా అద్దాలు చక్కగా రాలేదట సీనన్న.
ఆ
ఇప్పటి వాళ్ళకు దొబ్బి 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 ఆరేళ్ళు పోయి ఏడేళ్ళు పడేటోళ్ళకే రెండు గంటలు పోయి నాలుగు గంటలు వస్తున్నాయిరా.
ఆ ఆ
గంత దూరం ఎందుకురా? రెండేళ్ళ పిల్లగాడు అన్నం తినంగా యూట్యూబ్లో బొమ్మలు పెట్టి చవ్వ బువ్వ పెడితేనే తింటాడు.
ఆ ఆ
ఒక్కవేళ యూట్యూబ్లో బొమ్మలు చూడంగా సెల్లిగిట్ల గుంజుకునే అంటే బువ్వ బందే.
ఆ అంతే.
ఆ కాలానికి తగ్గట్టు గోడకొక్క పలక టీవీ తేలింది.
ఆ ఆ
పలక టీవీలల్లా సాయంత్రం ఆరున్నర నుంచి మొదలు పెడితే రాత్రి పదిన్నర దాకా వచ్చింది కాదు, ఓ కూర కచ్చింది కాదు, ఏందో నాట ఏందో నాట, కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అయితే అదిరా.
ఏంటిదో నాకేమెరక?
నెంబర్ వన్ కోడలాట, పసుపు కుంకుమనాట, కనకమ్మ వాకిట్లో కాకరకాయ.
ఏ తుపోలు తుపోలు గట్ల కాదు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనాలి.
సీతమ్మ వాకిట్లో అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సీరియల్ చూసిన వాళ్ళు రేపు కొత్తగా కనకమ్మ వాకిట్లో కాకరకాయ చెట్టు సీరియల్ వస్తే చూడరా?
సిరిమల్లె చెట్టు
అంతకు తగ్గట్టు మొన్న సంవత్సరం కింది దాకుండేరా కార్తీక దీపం.
ఏంటిది? ఓ నీ దీపం.
వారి దీపంలో నూరెడిచింది, వాని దీపం బోర్ర పడ్డది. మళ్ళా చిప్పల వత్తులేసి మళ్ళా ముట్టిచ్చిర్రు, మళ్ళా ఇది నవ వసంతం అట.
మళ్ళీ వెలిగింది,
మళ్ళీ వెలిగింది దీపం. నావలు గటువంటి టీవీల కాడ సప్పట్లు కొట్టమంటే కొడతారు. ఈ కథ కాడ వాళ్ళ సప్పట్లు కొడతారు. వాళ్ళ ముచ్చట కాలది అవుతాంది, మనది మనది అవుతుంది, వాళ్ళది వాళ్ళది అవుతుంది. రామనామ స్మరణ అంటే చాలా పవిత్రమైనది. రామనామ స్మరణ అంటే ఒక్క ఒగ్గు కథే కాదు, హరికథే గాని, భాగవతమే గాని, సింధు యక్షగానమే గాని, ఎక్కడన్నా ఇటువంటి టెంపుల్ కాడ పది మంది కలిసి భజన చేయని అటువంటి రామనామ స్మరణ కాడికి పోయినప్పుడు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. ఒక్కవేళ ఈ జన్మలో సప్పట్లు కొట్టపోతే సప్పట్లు కొట్టని వచ్చే జన్మ లోపల ఏములాడ రాజన్న గుడి కాడ కమాన్ ముందట మొదటి మెట్టు కాడ అగో మొండేళ్ళు పెట్టుకొని బుచ్చగాళ్ళు అయి పుడతారా?
కొట్టపోతే కొట్టని అందరూ
నావరింట్లో సగం మంది భక్తి కొట్టలేదు, వీళ్ళు భయానికి ఏడా వచ్చే జన్మ ఏడా బుచ్చగాళ్ళం అవుతాం.
భయానికే కొట్టిర్రు. భయానికే.
అగో భగవంతుడు శంకరుడు చూడుండ్రి, అగో గానాడు అగో ఆ యొక్క బిడ్డ పోవే అన్నాడు. ఆ యొక్క శంకరుడు కన్న తల్లి లోగిళ్ళకు పోయింది. మరి కొడుకుల మాయం చేసిండు, వెనకకు మర్రి లోగిళ్ళ కచ్చి పండుకున్నాడు ఆ శంకరుడు. అవలాలక్కలాలకించేడు తల్లులార శంకరుడు ఆలోచన పరుడు అయ్యిండు. నేను సత్యవతిని ఎట్లా ఓడియాలే? మరి దాని గుణము చూస్తే ఏది అడిగితే గదిచ్చేటట్టున్నది. ఎండ అడిగిన ఎండిత్తది, బంగారం అడిగిన బంగారం ఇత్తది, ధనం అడిగిన ధనం ఇత్తది, సొమ్ములు కావాలంటే సొమ్ములు ఇత్తది. అవి తీసుకుంటే అది ఓడిపోతుందా? ఓడిపోదు. ఎట్టా దీన్ని అలకత్తెర్ల పోకోలు ఇరికియ్యాలి, అన్నమాట తప్పేటట్టు చెయ్యాలి అని శంకరుడు ఆలోచన పరుడైతున్నాడు. మరి మొదటి వరముల ఏం కోరాలి? ఎంత పాటి ఆడిదానికైనా దేన్నైనా దానం చేస్తుంది కానీ చేసుకున్న భర్త లంగైన దానం అయ్యది. మొగండవలన్నా దానం అడిగితే వాళ్ళంజ కొడుక నా మొగన్ని ఎట్లా అడిగినవురా అని చెప్పి మొక్కి శిబిరి బట్టి దెబ్బలు కొడుతుంది. మొదటి వరము లోపల సత్యవతి మొగన్ని అడుగుతా, ఓ జంగం బాడుకావు నా ఇంటికి ఎందుకు వచ్చినవరా, నీ అవ్వ కడుపు రికంగానంటది, పాత చెప్పు పడుతుంది, నా ముఖం మీదకి వెళ్ళి కొడుతుంది. పోరా బాడుకావన్నప్పుడు అది ఓడిపోయింది అవుతుంది, నేను గెలిచిన అయితా. సీనన్నా పార్వతీదేవి గుండు మెత్తగా గీకిత్తను అంటుండు.
అంత సీన్
శంకరుడు.
మరి దీని మొగన్ని నేను ఎట్లా అడగాలి అని శంకరుడు ఆలోచన పడుడయి. బిడ్డ సత్యవతి, మొదటి వరం మొదటి వరం కోరుకోవన్నా
అయ్యా జంగమయ్యా, కోరుకోవయ్యా, నీకు రాజ్యం కావన్నా, దేశం కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావన్నా, నువ్వు అడిగిన వరం లేదనకుంటా కాదనకుంటా నీ చేతు లోపల పెట్టే బాధ్యత నాదయ్యా.
బిడ్డ, నేను అడుగుతున్నా గాని జంగవాడు గిట్ల అన్నాడని మాత్రం అనుకోకు.
అసలుగా నేను ఏమనుకోనయ్యా.
నాకు అడుగుదాం అనిపిత్తలేదు గాని నువ్వేడ బాధపడతావో అని మనసులో అనిపిస్తుంది గాని కష్టం వచ్చినాడు చెప్పుకోక తప్పది.
ఆ ఆ ఆ
బిడ్డ సత్యవతి, ఏం చెప్పాలి, నా కట్టం పాడుగాను నాకు ఈ నూటొక్క మంది కొడుకులే కాదు, నూటొక్క మంది కొడుకులతోడ నాకు లేక లేక ఒక్క బిడ్డ సత్యవతి,
ఆ ఆ ఆ
లేక లేక ఒక బిడ్డ సత్యవతి,
నాకు లేక లేక ఒక్క బిడ్డ సత్యవతి,
నూట రెండు మంది అన్న,
లేక లేక ఒక బిడ్డ సత్యవతి,
నూట రెండు మంది అన్న
నాకు ఒక్క బిడ్డ ఉన్నదమ్మా సత్యవతి.
నాకు ఒక బిడ్డ ఉన్నదమ్మా సత్యవతి.
చూడుండ్రి అవలాల శంకరుడు ఎట్ల దేవుడు అబద్ధం ఆడుతాండో చూడుండ్రి. ఓ బిడ్డ సత్యవతి, నూటొక్క మంది కొడుకులు కాదు, కొడుకుల తోడ నాకొక్క బిడ్డ ఉన్నది.
ఆ
తను
నా బిడ్డ సత్యవతి, మేము తిరుపతి శ్రీరంగము తిరగవేయినాడు. నా బిడ్డను కవడత్తా అంటే బిడ్డ నువ్వు ఆడిదాని మొగోళ్ళదంట రావద్దు, మొగోని కన్ను ఆడిది తింటోర్వది, సిక నిండా పూలు పెట్టుకుంటోర్వది, వద్దే వద్దే బిడ్డ అంటే బాపు నేను అత్త అత్త అంటే వద్దు బిడ్డ, నీకు రాంగేం కావన్నో కోరుకో, అది నీకు నేను కొనుక్కొస్తానన్న బిడ్డ అన్ననాడు నా బిడ్డ ఏమన్నది, ఓ నాయన్న నువ్వు తిరుపతి శ్రీరంగం పోయిన కాడ ఎవరన్నా సత్యవంతుడు అని తప్ప నోడున్నట్టయితే నా ఇంటి కాడ ఆకులు ఊడ్చి బోళ్ళు బొక్కలు అని దాస్తనం చేస్తానికి ఎవడన్నా సత్యవంతుడు ఉంటే తీసుకొని రమ్మానే నా బిడ్డ,
క్షత్రికలు
తీసుకొని రమ్మనే నా బిడ్డ,
వారు తీసుకొని రమ్మానే నా బిడ్డ,
తీసుకొని రమ్మనే నా బిడ్డ,
నేను ఇన్ని రాజ్యాలు బిడ్డ నేను తిరిగినా
బిడ్డ నేను తిరిగినా
అదే సత్యవంతుడు అన్నదన్నా దొరకలేదు.
ఏ అర్థవంతుడు అన్న కూడా దొరకలేదు.
ఎంతో మందిని అడుక్కుంటూ వచ్చిన బిడ్డ సత్యవంతుడు ఎవరన్నారా అంటే అందరు లంగరే అందరు దొంగలే అని చెప్పిండ్రు బిడ్డ. ఎవరు సత్యవంతుడు అంటే బిడ్డ నేను గిట్లంటాను అనుకోకు, నాకు అడుగుదామన్న కాయ అసలుకే లేదు.
అసలుకి ఏమనుకోను.
ఆ
ఎవరిని అడిగినా గాని నీ భర్త సత్యవర్ణ రాజును మించిన సత్యవంతుడు లేడు అన్నారు.
ఆ
వరముల నా బిడ్డ,
నా బిడ్డ
నీ చేసుకున్న భర్తనమ్మ సత్యవతి,
చేసుకున్న భర్తలమ్మ సత్యవతి,
ఇక నాకు దానం ఇయ్యవాలే సత్యవతి,
నాకు దానం ఇయ్యవాలే సత్యవతి,
ఇక నాకు దానం ఇత్త బిడ్డ సత్యవతి,
నాకు దానం ఇత్త బిడ్డ సత్యవతి,
మొదట బిడ్డలో
అడగవారా
ఓ మొదట బిడ్డలో. అయ్యా సత్యవతి, మొదటి వరముల నీ మొగన్ని దానం ఇయ్యాలి. ఒక్కవేళ ఇత్తా ఇంతనే ఉంటా, లేకపోతే జంగం పాడుకో, ఎట్లా నా ఇంటికి వచ్చిన లంజ కొడుక అని మూలకున్న మొక్కి చీపిని వట్టి నా ముఖం మీద ఇరవై ఆరు దెబ్బలు కొట్టి గెట్అవుట్ లంజ కొడుక అని ఇంట్లోకెళ్ళి మెడలు పట్టి దొబ్బు, నా సంధాన నేను పోతా బిడ్డ. అబ్బా సినా నుచారా అయిండు అన్న అంటే నీకు చీరల బిజినెస్ గుర్తున్నది.
నాకప్పుడు కన్న తల్లికే అవ్వా కన్న తల్లి గుండె చెరువైపోతున్నదా. జంగమయ్య ఏమన్నాడవో,
సత్యవతి.
నిన్ను రాజము కోడతాడనుకున్నా, నేను దేశమే ఓడతాడనుకున్నా, ఎండి బంగారం ఓడతాడనుకున్నా, రాజ్యము కోరలేదు, వలాల దేశము కోరలేదు, ఎండి బంగారం కోరలేదు, చేసుకున్నా నా భర్తను దానమీవంటున్నాడవ్వా. ఆడవానికి చూడండి, ఆడవానికి చూడు అవ్వలాలో,
ఈయనంటే సీనన్న ఇయ్యది మా పెద్ద మనిషి ఎటో మా కౌన్సిలర్
ఆడవాళ్లకు అన రాజ్యం, అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము, కొండ రాజ్యము, చేసుకున్న మొగలి రాజ్యము సమరాజ్యం అన్నరవ్వా. ఆడవై పుట్టినాడు, అవతారం ఎత్తినాడు. ఆడవాళ్లకు భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు. అందుకే అన్నారు అవలాలా, ఆడవై పుట్టినాడు, అవతారం ఎత్తినాడు. ఆడవాళ్ళు చూడు, ఆడవాళ్ళు అరవై కోరికలు కోరుకోరు, ఆడవాళ్ళు మూడే మూడు వరాలు కోరుకుంటారవ్వా.
నీ ముఖం చూస్తే ఇచ్చేటట్టు లేదు.
ఆడవై పుట్టినాడు, అవతారం ఎత్తినాడు. ఆడవాళ్ళు చూడండి, పెరిగి పెద్ద పెరిగినాక పదహారు ఏళ్ళ వయసు, ఈడి వీధికి వచ్చినోళ్ళే, జోడి వీధికి వచ్చినోళ్ళే,
ఏ లల్లి
చేసుకునే భర్త మంచోడు దొరకాలే, నా భర్త నన్ను మంచిగా చూసుకోవాలి, అన్ని విధాల సుఖ పెట్టాలి, అన్ని విధాల ఆయి పెట్టన్నాని మొదటి వరము లోపల చేసుకున్న భర్తను కోరుకుంటారమ్మా. చేసుకున్న భర్త మంచోడు దొరుకున్నలే, భగవంత నా భర్త మంచోడు దొరికిండు, నన్ను అన్ని విధాల సుఖ పెడుతున్నాడు, అన్ని విధాల అయి పెడుతున్నాడు. నా గర్భాన ఒక పువ్వన్న ఉయ్యాలే, నా గర్భాన ఒక కాయన్న గాయాలే, నేను కొడుకుల కన్నా ఆడదాన్ని కావాలి, బిడ్డల కన్నా ఆడదాన్ని కావన్నా అని రెండో వరం లోపల ఆడపిల్లలు గర్భ శ్రీమంతము కోరుకుంటారే అవ్వలాలా. ఆడవాళ్ళు మూడో వరము ఏమని కోరుకుంటారు? భగవంత నా భర్త మంచోడ దొరికిండు, నా గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టిరు గాని నా భర్త ముంగడా నేను ముత్తైద సాగుదామన్నవా, నేను ముండ సాగుదావద్దు, రెండ సాగుదావద్దు, ముత్తైద సాగు ఎందుకు కోరుకుంటారంటే ఆనాటి కాలం లోపల అవ్వగారు పెళ్లి చేసి అత్తగారింటికి ఏ విధంగా సాగనంపుతారో ముత్తైద సాగు చచ్చినాడు ఆడవాళ్ళను గదే విధంగా తడిబెడి తడిబెడి స్థానాలు పోసి పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల రైక తొడిగి శిఖ నిండా పులుగు కట్టి కథ నిండా కన్నం పెట్టి రూపాయలు బొట్టు పెట్టి ఆడవాళ్ళ కట్నదానము వేసుకుంటారాట. జంగమయ్య రాజ్యం కోరినా మంచిగుండు, దేశం కోరినా మంచిగుండు, నా భర్తను కోరబట్టే నా భర్తను నేను కాదు లేదు అన్న మాట పలికినట్టు నేను అని తప్పిన దాన్నైతా, పలికి బొంకిన దాన్నైనట్టయితా పట్టిడిసేదానికన్నా ప్రాణం పోయిన మంచిదో అన్నారు. అయ్యా జంగమయ్య గీనాటి దినము లోపల నా భర్తను కోరినవు కాబట్టి నువ్వు కోరినట్టు నా యొక్క భర్తను నీకు దాని వల్ల ఇత్తనయ్యా జంగమయ్యో,
బిడ్డ సత్యవతి
ధనవల్ల ఇత్తనయ్యా సంగమయ్యా,
దాని వల్ల ఇత్తనయ్యా జంగమయ్యా.
ధనవల్ల ఇత్తనయ్యా సంగమయ్యా.
ఏం గుర్రా
Get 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 get.
One zero eight.
కాంతలాలు రే కాంతలాలు, కాంతలాలు రా కాంతలాలు.
దీనవ్వ కడుపు గారా, దీని మీద మన్నవాడా, ఇది మొగన్ని దానం ఇయ్యదనుకున్ననే అమ్మో.
శంకరుడు అన్నాడు. ఆగో శంకరుడికి గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. మరి నాయన్న నేను ఇంతమంది లోకం మీద ఎంతో మందిని చూసి వచ్చిన కానీ ఇంత పాట ఆడిదాన్ని నేను ఎక్కడ చూడలేదు.
ఎంత కషాయాడిదైనా భర్తను దానమెత్తుదానికి ఎవరికి ధైర్యం రాదు. ఓ బిడ్డ సత్యవతి, నీ సత్యం పాడుగాను కాదే బిడ్డో, నీ సత్యం సత్త బండల పాలుగాను, నీ అవ్వ కడుపుగాను నిన్నెత్తుకపోను, నువ్వు నన్ను ఓడించుటానికే పుట్టినవా? మరి సత్యవతికింత సత్యవంతురాలని తెలిస్తే అవతో నేను ఈ భూమి మీదకి రాకపోదు.
ఆ ఆ
ఒకవేళ నేను గిట్ల కాదు అన్నట్టయితే నేను ఓడిపోయినన్ను అయితా. ఇప్పటికే సీనన్న చిట్కలేస్తాను అలా పెళ్లి రోజు అని.
ఆ
దానికంటే ముందుగా సీనన్న నన్ను బతకనియ్యాడు.
ఆ తగ్గేది లేదు.
మరేమి చెయ్యాలి, నేనెందుకు పోవాలి?
ఆ
నేను ఇంత బతుకు బతికి నేను ఆడిదాని చేతిలోనా అవలేరు,
ఆడదాని చేతిలోన ఎవరారు,
వారి ఆడిదాని చేతిలోనా అవలేరు,
ఆడదాని చేతిలోన ఎవరారు,
నేను ఓడిపోతున్నానే అవలేరు.
ఓడిపోతాడు.
ఎవరారు
గుట్టోల శంకరుడు శంకరయ్యా
శంకరుడు శంకరుడు శంకరుడు
గట్టోల మరుగుతున్నాడో దేవుడు.
రామ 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 రామ.
దేవుడు గుట్టోల కూలినాడు నారాయణ,
గుట్టాల గురినాడు నారాయణ,
వల్ల వల్ల దేవుడేటో దేవుడు,
వల్ల వల్ల దేవుడా దేవుడు,
వరపయ్య పట్టను రావో దేవుడా,
అయ్యా వల్లభయ్య వక్కడు ఓ దేవుడా,
నేను దేవతల దేవున్నాయి అవ్వలాలో
నేను దేవుళ్ళ దేవనాయి ఎవరాలో,
ఏమాయి పడ్డను రే లోకులారా.
నేను ఏమై పడ్డను రా దేవుడా.
ఆలకించాడు తల్లులారా, ఆడిదాని చేతులు ఓడిపోతురాజు నలుగుతున్నా బతుకు నవ్వత్త బతుకైతుంది కావచ్చు, ముగ్గుతున్నా బతుకు ముచ్చట్ల బతుకైపోతుంది కావచ్చు. నా బావరావు పార్వతి పార్వతి
పార్వతి పార్వతి,
అన్ని మీద మన్నువాడా పార్వతి,
అయ్యో నీ మీద వందవాడా పార్వతి,
నీ బూరేలు మురిగిపోరే పార్వతి,
నీ పూరేలు పుట్టిపోవే పార్వతి,
నీ బూరేలు పుట్టిపోవే పార్వతి,
పూరేలు పుట్టిపోవే పార్వతి.
ఇక నేనైనా తప్పదురుగా పార్వతి.
రామ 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 రామ.
పార్వతీదేవి నీ కడుపులో పండవల కొట్ట నాకు బూరెలు పెడతానంటే బూరెల కాజపడి వచ్చిన పార్వతీదేవి నీ బూరెలు ఇచ్చుకపోను, నీ బూరెలు పుట్టిపోను కదరా పార్వతి, నీ బూరెలు కాలిపోను. నేను రాకున్న ఇవాళ పర్వతాలల్లా నేనెక్కడ పూజ చేసుకుంటున్నా మంచిగుండు. నేను ఎలా ఆడిదాని చేతిలో ఓడిపోతే నేను ఎరకకు మర్రి ఇవాళ పంచనాది గిర్రలకు పోతే పార్వతి ఏమంటది? ఓ బూడిది మొక్కపోడ మీ సార మీద చెయ్యేసి నేను ఓడిస్తానని పోయినవు, ఆడిదాని చేత ఓడిపోయినావు, ఆడిగుల్ల శంకర్ నా పాత చీరలు ఇట్లా కట్టుకోమని నా మీద ఎత్తది. మీరు చీరలు కట్టుకున్నట్టయితే లోకం ఏమంటది? అబ్బా శంకరుడు ఆడిదాని సందపు చీర కట్టిందా అని.
నన్ను పెట్టరాని పేరు నాలో పెడతారు. వల్ల వల్ల జంగమయ్యా ఓ దేవుడా.
వల్ల వల్ల సంగమయ్యా ఓ దేవుడా.
భగవంతుడు ఏడ్చినంత సేపు ఏడ్చిండు. మరి ఒకవేళ నేను బాధపడితే మరి మూడు కోరికలు అడిగినా మొదటిదే పుడుతుంది. మరి మొదటి దాంట్లో కాకపోతే రెండో దాంట్లో, రెండో దాంట్లో కాకపోతే మూడో దాంట్లో ఓడిస్తా, ఇది ఇస్తానని మా అంటుంది. కానీ దీని మొగడు అత్తడా? అత్తడా సీనన్నా?
అత్తడు. నీ నా మాటకు నా మాట కట్టుబడతాడు
అంటే పెన్న మాట వింటారా మొగలు? అంతేనా?
అంతే.
ఆవో ఇదే పోత అన్నగాని దాని మొగడు అంటాడు, నేను నిన్ను చెట్లు ఇడిచిపెట్టి ఎట్లా వాడే జంగం లంజ కొడుకు సిగ్గెట్లలేదు, నీకు ఇజ్జత్ ఎట్లలేదు, నన్ను ఎట్లా ఇస్తానన్న వాళ్ళు అవిడ అని ఇరవై ఆరు దెబ్బలు కొడతా. దెబ్బలు కొడితే నీ బాంచం జంగమయ్యరా మొగ నీరా లంజ కొడుకు నా ఇంట్లోకి వెళ్ళి పొమ్మంటది. పొమ్మన్నప్పుడు ఇక్కడ సత్యవతి ఓడిపోతే పంచనాది గిర్లలకు పోయి పార్వతీదేవి అశోక బిలేడేసి మెత్త గీకిస్తారా దాని గుండు. ఆ అవ్వరు బోడగువ్వని చేస్తా అని శంకరుడు సంబరపడతాడు. సత్యవతి ఇప్పటికి బాగా ఆలోచన చేసుకో, మించకపోయింది లేదు. మొగడివైనాక మోక్షం ఎందుకే నీకు?
అయ్యా నేను మాటకు పాటలు పడే ఆడేదాన్నయ్యా.
నీ మాట గంగల ఓను మాటిచ్చినవని ఉల్లిళ్ళు అమ్మిస్తావేంది?
అయ్యో పట్టి విడిచేదానికన్నా ప్రాణం వదిలింది మేలయ్యా.
నీ పట్టించుడు గంగలవో, నీ అవ్వ కడుపు నీ గంగా నిన్ను ఎత్తుకపో, నా గండాన్నే పుట్టినవని నీ మొక్కం పాడుగాను. ఏమనాలే నేను ఏ పొరపాటు కావంటే ఏంది?
అసలుకే అన్న నా నోటికి అసలుకే రాదు, లేదు కాదు అన్న మాట అసలుకే రాదు. ఇట్లా థమ్స్అప్ పెట్టుడయ్యాల.
నీ మా మా పెద్ద మనిషి చేతో వేయండి.
వేయండి పారిపోయిండు.
అత్తే గుళ్ళ ఆరతిత్తండు వచ్చినాక నీకు భారతిచ్చుడే అమ్మ.
ఏ లేదు అంత సీన్ లేదు కానీ
ఆ సత్యవతి సరే మంచిది బిడ్డ, ఇక నువ్వు ఇస్తానంటున్నావు, నేనెందుకు కొంటవాను? ఇక నీ మొగం దగ్గరికి పోయి తీసుకొని రాపోవే సత్యవతి.
కన్న తల్లి దూరమయ్యా అటువంటి జంగమయ్య ఇచ్చిన మాటకు నా భర్తను తీసి జంగమయ్య చేతులు పెడుతున్నాని. తల్లి భర్త ఉన్న వేడికి రావో దేవుడా, తల్లి భర్త ఉన్న వేడికి రావో దేవుడు.
దేవుడా
నా కన్న తల్లి సత్యవా సత్యవా,
కన్న తల్లి సత్యవా సత్యవా
నా భర్త ఉన్న వేడికన్నా వచ్చినావా?
భర్త వేదికల్లా వచ్చినారా
అగో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
అగో నాదరావు ప్రాణనాదా ఓ నాదో,
నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
తల్లి గిద గీద ఉరికి వచ్చి ఓ దేవుడు,
అయ్యో వచ్చే ఓ దేవుడా,
అగో భర్త ప్రాణాల కాడ నారాయణ,
భర్త ప్రాణాల
అగో కన్న తల్లి ఊరినాదా ఓ దేవుడో
కన్నతల్లి ఊరినాదా ఓ దేవుడు,
నాదా ఓ నాదా
నా నాదరవ ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదో
నాదరవ ప్రాణనాదా ఓ నాదా,
వద్దు వద్దు ఆనంగా ఓ నాదా
ఆనంగా ఓ నాదా,
నువ్వు దానా గంగంబు తీసి ఓ నాదా
దాన కంకణము తీసే ఓ నాదా,
నా దండ చేతి కట్టినావే ఓ నాదా
నా దండ చేతి కట్టినావే ఓ నాదా,
నేను దానా గంగంబు కట్టి ఓ నాదో
దాన కంకణము కట్టి ఓ నాదా,
నేను ఏ పేరు కచ్చినానే ఓ నాదా
నేను పేరు కట్టినానే ఓ నాదా,
నేను ఏమి కీర్తి కచ్చినానే ఓ నాదా
నేను ఏమి కీర్తి కట్టినానే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర నేను వద్దో వద్దో అనంగా ఓ బామా ఆడదంటే వంటింటి కుందేలు కాదు, నాకెట్లా పేరు వస్తానో నీకు గట్ల పేరు రావన్నా అని రాజ్యము దేశము ఎలవాని నాదా నీ దండకున్న కంకణము తీసి నా దండ చేతి గట్టినవయ్యా. నువ్వు దాన ధర్మం ఎయ్యవన్నోళ్ళే నడిముళ్ళే ఉన్నది రాజుల కచేరీ మీద కూర్చొని రాజ్యము దేశం ఎలంగనాదా. ఏడికెల్లో జంగమయ్య వచ్చిండు ఎండ పోయేటో నిన్ను ఈడ కూర్చుండబెట్టి అయ్యా మీ రాజ్యం ఎక్కడున్నది మీ దేశం ఎక్కడున్నది అన్నోళ్ళే వాళ్ళ రాజ్యం పేరు చెప్పిండు వాళ్ళ దేశం పేరు చెప్పిండు అయ్యా. ఒక పూట భోజనం పెట్టు అన్నోళ్ళే ఒక పూట భోజనం కాదయ్యా మూడు నెలల పొద్దంటే మా ఇంటి లోపల కూర్చోండి తినమన్నా వంద మంది పిల్లగాళ్ళకు అటువంటి జంగమయ్యకు అన్నం పెట్టే నాడు నాదా. జంగమయ్య ఏమన్నాడు, ఓ బిడ్డ నువ్వు మూడు కోరికలు కోరుకుంటున్నా, మూడు కోరికలు ఇత్తనే అన్నం తింటే లేకుంటే అన్నం మీదకి వెళ్ళి లేచిపోతానన్నాడయ్యా.
బామా
అన్నం మీదికెళ్ళి మనిషిని లేవద్దా అని అయ్యా మూడు కోరికలు కాదు మూడు వందల కోరికలు కోరుకోమన్నోళ్ళే. అటువంటి జంగమయ్య ఈనాటి దినము లోపల నా రాజ్యం కోరలేదు, నా దేశం కోరలేదు, వాళ్ళ బిడ్డ ఉన్నదాట వాళ్ళ బిడ్డ కిందికి నిన్నైన గాని అగో దాసిదాని లెక్కన ఓ నాదా
దాని లెక్కన ఓ నాదా,
అగో పంపు మాని వలిగినాడే ఓ నాదా.
అడిగినావే ఓ నాదా.
అగదూడు అగదూడు అమ్మలాల అక్కలాల ఆలకించే తల్లులాల ఆడవిల్ల సత్యవాది ఏమన్నది? ఓ నాదా, నీ దండ చేతికి దాన కంకుణం కట్టిన నాదా, దాన కంకుణం కట్టి నువ్వేమి పేరు కచ్చినవా నాదా, నేనేమి పేరు కచ్చిందయ్యా. మొదటి కోరిక లోపల నన్ను దానం ఇవ్వని నిన్ను అడిగిండు నాదా, నేను దానం ఇత్తనా అని ఒప్పుకున్నా. ఆయుధాని కింద దాస్తానం చేసేటందుకు నువ్వు దాస్తానానికి పోవాలి నాదా.
ఎట్లా పోవాలి? భార్య ఎప్పుడు వలిగిందో రాజాన రాజు సత్యవర్ణ
ఏయ్
ఆవిరి ఆవిరి
మహారాజుకు గుండెలు గూపెళ్ళు అన్నయి, కార్యాలు తల్లు అన్నయి, నల్ల గుండె వలిగింది నాలుగు భాగాలాయనే అవ్వా. ఇక బామరావే బామా, బామరావే బామా, బామనే సత్యవతి, ఓ బామా సత్యవతి, మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధం బామా. నీ దండ చేతికి దాన కంకణం కట్టినప్పుడే చెప్పినా, నన్ను దానం అడిగిన ఈవన్న, నిన్ను దానం అడిగిన బొమ్మన్న, మన కొడుకును దానం అడిగిన ఈవన్ననే బావా. బావా సత్యవతి, మన కొడుకు పని భూషణుడు ఉన్నాడు బాబా, మన కొడుకు ఏడేళ్ల కొడుకున్నాడు, బుద్ధి జ్ఞానం రాలేదు, భూమి వయలేదు బావా.
బంద్ చేయి.
ఇక రాజంబు పైలవే ఓ బావా, మన దేశం వల్ల పైలవే ఓ బావా. ఏ జన్మం లోపల ఏ పాపం చేసుకున్నానో, రాజుల పుట్టువాడు పుట్టిన దొరల పుట్టు.
పది నిమిషాలు ఆగు అప్పుడే.